జై శ్రీమన్నారాయణ. శ్రీమద్భగవద్గీత ఆరవ అధ్యాయము ఆత్మ సంయమయోగము నలభై ఐదవ శ్లోకము. ప్రయత్నాత్ యతమానస్తు యోగీ సంశుద్ధ కిల్బిషః అనేక జన్మ సంసిద్ధః తతో యాతి పరాం గతిం. ఓం. గీతాచార్యుడు శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడితో పాటు మనందరికీ ఆత్మ సంయమ యోగాన్ని ఉపదేశం చేస్తూ ఉన్నాడు. పరమాత్మ అంటూ ఉన్నాడు, అర్జున, ఆత్మసాక్షాత్కారము కోసము చేసేటటువంటి సాధనను యోగము అని అంటాం. ఆ యోగము చాలా గొప్పది. అందుకే ఆ యోగాన్ని గురించి తెలుసుకోవాలి అనేటటువంటి కోరిక ఉన్నా చాలు, ఆ కోరిక ప్రభావము చేత ఆ కోరినటువంటి వాడి యొక్క అనేక జన్మల పూర్వజన్మల పాపాలన్నీ నశిస్తూ ఉన్నాయి. అర్జున, ఆ రకంగా సకల పాపములు నశించటం వల్ల యోగమును తెలుసుకోవాలి అనేటటువంటి కోరిక ఉన్నందువల్ల సకల పాపములు నశించటం వల్ల ఇక యోగము ఆచరించటానికి తాను అర్హుడవుతాడు, అంటే యోగార్హుడు అవుతాడు. ఎప్పుడైతే అర్హత వస్తుందో పట్టుదల పెరుగుతుంది. ఆ పట్టుదలతోని తాను యోగాభ్యాసాన్ని అనుష్ఠిస్తాడు, ఆచరిస్తాడు. తద్వారా ఆత్మసాక్షాత్కారాన్ని తప్పనిసరిగా పొందుతాడు అంటూ శ్రీకృష్ణ భగవానుడు ఆత్మసాక్షాత్కార సాధనను గురించి తెలుసుకోవాలి అనేటటువంటి కోరిక మాత్ర ప్రభావము చేత సకల పాపములు నశించి యోగార్హులము అయ్యి పట్టుదలతోని ఆ యోగ సాధన చేసి ఆత్మప్రాప్తిని పొందుతాము అంటూ ఒక అద్భుతమైనటువంటి ప్రేరణ మనందరికీ కలిగిస్తూ ఉన్నాడు ఆత్మసాక్షాత్కార సాధన చేయమని. పరమాత్మ ఉపదేశాన్ని మనసారా భావన చేస్తూ ఆ ఆత్మ సాక్షాత్కార సాధనను గురించి తెలుసుకోవాలి అనేటటువంటి కోరికనైనా ప్రతిరోజు మనము భగవంతుడికి ఆవిష్కరిస్తూ పరమాత్మ పలికినటువంటి పలుకులను అదే విధంగా పలికే ప్రయత్నం చేద్దాం. ప్రయత్నాత్ యతమానస్తు యోగీ సంశుద్ధ కిల్బిషః అనేక జన్మ సంసిద్ధః తతో యాతి పరాం గతిం. అంతేకాకుండా మనం ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఒక ఎనిమిది పనులు చేస్తాం అని మాట ఇద్దాం. ఎందుకంటే శ్రీకృష్ణ భగవానుడు పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుండి డెబ్భైవ శ్లోకాల ద్వారా శ్రీమద్భగవద్గీత అంతటికీ సారభూతముగా మనకు ఎనిమిది పనులు చేయమని చెప్పాడు. అలా చేస్తే చాలు, నేను మిమ్మల్ని అన్ని విధాలుగా రక్షిస్తా అని ప్రమాణపూర్వకముగా ప్రతిజ్ఞ కూడా చేశాడు. అందుకని శ్రీమద్భగవద్గీతను అంతటినీ విన్న తర్వాత అర్జునుడు కూడా చివరకు కరిష్యే వచనం తవ, కృష్ణ నువ్వు చెప్పినట్టే చేస్తా అని అన్నాడు. కనుకనే భగవానుడు అర్జునుడికి అన్ని విధాల విజయాన్ని అందించాడు. మనం కూడా ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఆ రకంగానే మాట ఇద్దాం. ఎనిమిది పనులు చేస్తాం అని మనము మాట ఇస్తే అది అష్టాక్షరీ మహామంత్ర జపము చేసినటువంటి ఫలితాన్ని మనకు ప్రతిరోజు ఇస్తుంది. ఇట్లా మాట ఇవ్వటం కంటే గొప్ప పూజ, యజ్ఞము, తపస్సు మరొక్కటి లేనే లేదు. అందుకని నేను అంటూ ఉంటాను, మీరు మనస్సులో భావిస్తూ ఉండండి. ఈ రకంగా మనము మాట ఇస్తూ ఉంటే శ్రీకృష్ణ భగవానుడి ముఖారవిందములో కలిగేటటువంటి ఆనందాన్ని మనం ప్రతిరోజు దర్శిద్దాం, ఆస్వాదిద్దాం. జై శ్రీమన్నారాయణ. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసముతో నీకే నమస్కరిస్తూ ఉంటా.
హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తున్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని అనుగ్రహించినటువంటి శ్రీమద్భగవద్గీతను ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా జ్ఞాపకం చేసుకుంటూ శ్రీమద్భగవద్గీతను అనుసంధానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పినటువంటి శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నేను నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. ఇప్పుడు శ్రీమద్భాగవతాన్ని అనుసంధానం చేసుకుందాం. శ్రీమద్భాగవత గ్రంథానికి నమస్కారం. నిగమకల్పతరోర్గళితం ఫలం శుకముఖాదమృతద్రవ సంయుతం పిబత భాగవతం రసమాలయం ముహురహో రసికా భువి భావుకాః. శ్రీశుక యోగీంద్రుల వారికి నమస్కారం. యం ప్రవ్రజంతమనుపేతమపేతకృత్యం ద్వైపాయనో విరహకాతర ఆజుహావ పుత్రేతి తన్మయతయా తరవోభినేదుః తం సర్వభూతహృదయం మునిమానతోస్మి. నరనారాయణులకు, చతుర్ముఖ బ్రహ్మకు, సరస్వతీదేవికి, వ్యాస మహర్షుల వారికి నమస్కారం. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్. శ్రీమద్భాగవతము దశమస్కంధము పదవ స్కంధము పదిహేడవ రోజు. సూత మహానుభావుడు శౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ మహర్షులారా, శ్రీశుక యోగీంద్రుల వారు పరీక్షిన్నరేంద్రుడికి శ్రీమద్భాగవతాన్ని ఉపదేశం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు. ఓ పరీక్షిన్నరేంద్ర, వసుదేవుడు కంసుడిని దేవకిని చంపకుండా చేసేటటువంటి ప్రయత్నములో ఈ రకంగా అనుకుంటూ ఉన్నాడు. దేవకికి పుట్టేటటువంటి సంతానాన్ని నీకు ఇస్తా అని కంసునితో అంటా.
దాని వలన ఇప్పటికైతే దేవకిని కాపాడుకోవచ్చు కదా. అయితే దైవ నిర్ణయాన్ని ఎవ్వరూ దాటలేరు. అగ్నిర్యథా దారు వియోగయోగయా అదృష్టతః. అగ్ని ఒక్కొక్కసారి ఏం చేస్తుందంటే ఎన్నో వస్తువులు ఒక్కచోటే ఉన్నా వాటిలో కొన్నింటిని మాత్రమే వెంటనే ఆ అగ్ని కాల్చివేస్తుంది. కొన్నింటినేమో అసలు కాల్చనే కాల్చదు. ఏమిటి దానికి కారణం? కేవలం అదృష్టమే. ఆ రకంగానే ఏవం హి జంతోరపి దుర్విభావ్య శరీర సంయోగ వియోగ హేతు. ఆ రకంగానే పుట్టటం చనిపోవటం అనేటటువంటిది కేవలం దైవ నిర్ణయమే కానీ మరొక్కటి కానే కాదు అని వసుదేవుడు బాగా ఆలోచించి కంసునితో ఇక అత్యంత గౌరవముగా, లోపల ఎంతో బాధ దుఃఖము ఉన్నా కూడా పైకి మాత్రము ప్రసన్నముగా కనిపిస్తూ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఓ కంసా, పుత్రాన్ సమర్పయిష్యే అస్యాహ యతస్తే భయముత్థితం. లలనకు పుట్టిన కొడుకుల చంపనిత్తు క్రమమున నీకున్. ఓ కంసా, నీ చెల్లెలు నీకు మృత్యువు కాదు. నీ చెల్లెలికి పుట్టినటువంటి పిల్లవాని వలన కదా నీకు మృత్యువు. అది కదా ఆకాశవాణి చెప్పింది. అందుకని నీ చెల్లెలకు పుట్టినటువంటి పిల్లలను నీకు ఇస్తా, ఆ పిల్లలను చంపి నీ చావును నువ్వు తప్పించుకోవచ్చు, ఇక దేవకిని వదిలేయి అని వసుదేవుడు కంసునితో అంటూ ఉన్నాడు. ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం అస్మద్గురుభ్యో నమః. ముకుందమాల. కృష్ణో రక్షతు నో జగత్రయ గురుః. కృష్ణం నమస్యామ్యహం. కృష్ణే నామరశత్రవో వినిహతాః. కృష్ణాయ తస్మై నమః. కృష్ణాదేవ సముత్థితం జగదిదం కృష్ణస్య దాసోస్మ్యహం. కృష్ణే తిష్టతి విశ్వమేతదఖిలం. హే కృష్ణ సంరక్ష మాం. శ్రీమద్భగవద్గీత ఆరవ అధ్యాయము నలభై ఐదవ శ్లోకము. ప్రయత్నాత్ యతమానస్తు యోగీ సంశుద్ధ కిల్బిషః అనేక జన్మ సంసిద్ధః తతో యాతి పరాం గతిం. ప్రయత్నాత్ యతమానస్తు యోగీ సంశుద్ధ కిల్బిషః అనేక జన్మ సంసిద్ధః తతో యాతి పరాం గతిం. శ్రీమన్నారాయణ Karishye Vachanam Thava. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.